Hello movie lovers, నమస్తే. Welcome to Cine Dawat. మన మెగాస్టార్ చిరంజీవి గారి మన శంకర వరప్రసాద్ గారు అనే సినిమా రిలీజ్ అయిపోయిందండి. బ్లాక్ బస్టర్ హిట్ కూడా. ఫస్ట్ మీరు సినిమా టికెట్లు బుక్ చేసుకోండి. టికెట్ల రేట్లు ఏమాత్రం కొంత తగ్గినాయి అనుకున్నప్పుడు కూడా కొంతమంది హ్యాపీగా బుక్ చేసుకోవచ్చు. ఇంకా మెగాస్టార్ చిరంజీవి అభిమానుల గురించి నేను సపరేట్ చెప్పాల్సిన అవసరం లేదు. మీరు నిజంగా చెప్తున్నాను, మీరు కొంత స్పెండ్ చేసి కొంత అమౌంట్ పెట్టుకోగలిగితే మంచి ఎంటర్టైన్మెంట్తో ఇంటికి వెళ్తారు. నేను ఎందుకు ఇంత చెప్తున్నానంటే, బేసిక్గా మన boss is back, boss is back అంటూ మెగాస్టార్ చిరంజీవి గారి పాత సినిమాలని ప్రతి ఒక్కటి, అంటే ఖైదీ నెంబర్ 150 దగ్గర నుంచి ఆయన బాస్ is back, ఆయన రీ ఎంట్రీ అనుకుంటూ చాలా సినిమాలు వచ్చాయి. కానీ ఈ మన శంకర వరప్రసాద్ గారు సినిమా మాత్రం చాలా బాగుంది. అరే, ఒక మనిషి, 70 ఏళ్ల మనిషి, దాదాపు 30-40 ఏళ్లుగా మనల్ని ఎంటర్టైన్ చేస్తూనే ఉన్నారు మెగాస్టార్ చిరంజీవి గారు. మన చిరు బాస్ గారు ఈ వయసులో కూడా డ్యాన్సులు వేస్తూ, కామెడీ చేస్తూ, సెంటిమెంట్ని పండిస్తూ మనల్ని ఎంటర్టైన్ చేయాలనుకుంటున్నారు. ఇంకా అంతకంటే ఏం కావాలి మనకి? ఎస్, పాత సినిమాలు బాగలేవు బాగలేవు అని చాలా వరకు అన్నారు. బాగలేని సినిమాల్ని ఎవరు ఎంకరేజ్ చేయరు. కానీ బాగున్న సినిమాని మాత్రం దయచేసి డిస్కరేజ్ చేయకండి. సినిమాకి నిజంగా వెళ్ళండి. అనిల్ రావిపూడి నుంచి మనం ఏం ఎక్స్పెక్ట్ చేస్తామనేది పక్కన పెడితే ఖచ్చితంగా ఎంటర్టైన్మెంట్ని మనకి ఇస్తాడు. కథ గురించి, స్క్రీన్ ప్లే గురించి ఆలోచించకండి. హ్యాపీగా వెళ్ళండి. 2 గంటల 44 నిమిషాలు, 2 గంటల 40 నిమిషాల సినిమాని ఎంజాయ్ చేయండి. ప్రతి ఫ్రేమ్లో మన మెగాస్టార్ చిరంజీవి గారు అద్భుతంగా మనల్ని ఎంటర్టైన్ చేస్తూనే ఉన్నారు. ఒక మెగాస్టార్ చిరంజీవి గారే కాదు, నయనతార గారి నుంచి సచిన్ ఖేడ్కర్ అనే యాక్టర్ కానీ, తర్వాత ఈ బాండింగ్ యాక్టర్స్ ఉంటారు పక్కన, మన హర్షవర్ధన్ కానీ, అందరూ ప్రతి ఒక్క క్యారెక్టర్ చాలా అద్భుతంగా చేశారు. ఇంకా మన బుల్లిరాజుతో సహా at the same time megastar Chiranjeevi గారి కొడుకు కూతురుగా ఇద్దరు చేశారు. ఆ అమ్మాయి కూడా బుజ్జి పాప భలే చేసింది. మొత్తం ఓవరాల్గా మూవీ చాలా బాగుంది. నెగిటివ్ రివ్యూస్ ఎప్పటికీ పట్టించుకోకండి. నేను చెప్తున్నాను కదా, హ్యాపీగా సినిమాకి వెళ్ళండి. అట్ the same time పైరసీని encourage చేయకండి. ప్రతి ఒక్కరిని కనెక్ట్ చేసేది సినిమా. పై స్థాయి నుంచి కింద స్థాయి అనుకుంటూ తేడా లేకుండా అందరినీ ఎంటర్టైన్ చేసేది సినిమా. కాబట్టి ఈ సినిమాని దయచేసి మీరు పైరసీలో చూసి చంపకండి, బతికించండి. అందరూ కలిసి సంతోషంగా సినిమాకి వెళ్ళండి. ఈ సినిమా మిమ్మల్ని ఖచ్చితంగా ఎంటర్టైన్ చేస్తుంది. Thank you very much. Please ఇలాంటి రివ్యూస్ కోసం, సినిమాకి సంబంధించిన అన్ని అప్డేట్స్ మీకు కావాలి అనుకున్నా, తెలుసుకోవాలనుకున్నా ఖచ్చితంగా Cine Dawat, మా ఈ Cine Dawat ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందు ముందు మంచి కాంటెంట్ మీకు అందిస్తాం. ఇంకా చాలా సినిమాల రివ్యూలు ఉన్నాయి, అన్నీ అందిస్తాం. ముఖ్యంగా చెప్తున్నాను, ఇది రివ్యూ కాదు, ఇది నా పర్సనల్ ఒపీనియన్. మీలో ఎంతమంది మన శంకర వరప్రసాద్ గారు సినిమా చూశారు? చూసి ఉంటే, ఇప్పటికే ప్రీమియర్స్ చూసుంటే మీ అభిప్రాయాన్ని కమెంట్స్లో పంచుకోండి.